పట్టణ ప్రజలకు భారతీయ జనతా పార్టీ పక్కన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకున్నాము ఎందుకంటే మోడీ గారిని మూడోసారి ప్రధానిగా చేసిన ఎన్నికల్లో అలాగే ధర్మపురి అరవింద్ అన్న గారిని రెండోసారి ఎన్నిక చేసిన ఎన్నికల్లో మన కోట్ల పట్టణం నుంచి నాలుగు ఐదు నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు ఓట్ల మెజారిటీని అందజేసినందుకు వారికి పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను విధంగా అందించిన ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కూడా ధన్యవాదాలు జై శ్రీరామ్ జరిగిన ఏదైతే సార్వత్రిక ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ డైనమిక్ అభ్యర్థి అయినటువంటి ధర్మపురి అరవింద్ గారి విజయం పార్టీ విజయం వారు ఇదివరకే ప్రకటించారు ఇది నరేంద్ర మోడీ కుటుంబ విజయం దానిలో భాగంగానే ఈరోజు కోరుకున్న నియోజకవర్గంలో పెద్ద ఎత్తున దాదాపు ముప్పై మూడు వేల ఓట్ల మెజారిటీ కూడా సాధించినాం ఈ ఏదైతే మెజారిటీ ఇచ్చినా దీని వెనుక కృషి చేసిన ప్రతి ఒక్క కార్యకర్త మరియు ప్రజలకు భారతీయ జనతా పార్టీ తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు హృదయపూర్వక అభినందనలు చేస్తున్నాం కృతజ్ఞతలు కూడా తెలుపుతున్నాం అదేవిధంగా కోర్ట్ల పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఎన్ని విధాలుగా మైనార్టీలను మభ్యపెట్టినప్పటికీ వాళ్ళు ఎన్నో విధాల రకరకాల ప్రయత్నాలు చేసి అనేక మంది పార్టీ పార్టీ ఫిరాయింపులకు పాల్పడి ఎన్నికల కంటే ముందు వివిధ పార్టీల నాయకులను వాళ్ళ పార్టీలో కలుపుకున్నా కానీ కోరుట్ల పట్టణంలో దాదాపు భారతీయ జనతా పార్టీ ఐదు వేల మెజార్టీని సాధించింది ఇది ప్రజా విజయం ప్రజల విజయం కోరుట్ల పట్టణ ప్రజల విజయం కోరుట్ల పట్టణ ప్రజలు ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ వెంట ఉన్నారు భారతీయ జనతా పార్టీకి ఎప్పుడు కూడా వాళ్ళు సహాయ ఎన్నికలలో గెలిచే విధంగా తొంభై మెజార్టీ ఇస్తున్నారు వారికి మా ఉదయ భారతీయ జనతా పార్టీ తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు చేస్తున్నాం అదేవిధంగా ఈ ఎలక్షన్ ఎంటే క్యాంపెయిన్ లో పాల్గొన్న ప్రతి ఒక్క స్థాయి కార్యకర్తలకు మరియు నాయకులకు మరియు ప్రజలకు ముఖ్యంగా మహిళలు పెద్ద ఎత్తున దాదాపు పురుషుల కంటే కోరుకుల నియోజకవర్గంలో ఒక లక్ష దాదాపు మెజార్ మెజారిటీ ఏదైతే ఉన్నదో ఆ లక్ష మెజారిటీలో దాదాపు సగం అంతా కూడా మహిళలు పెద్ద భారతీయ జనతా పార్టీకి బ్రహ్మరథం పట్టింది ఈ విజయం ప్రజా ప్రజా విజయం ప్రజల విజయం రాబో కాలంలో ఇటువంటి విజయాలు మరిన్ని ఇవ్వాలని అదేవిధంగా మా ఎంపీఏ గారు అయినటువంటి ధర్మపురి అరవింద్ గారు వారి ఈ విజయాన్ని ఈ ప్రజలకి అంకితం ఇచ్చింద్రు అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఈ కొరట్ల నియోజకవర్గంలో చేపడతారని మేము అందరం కూడా ఆశిస్తా ఉన్నాం అదేవిధంగా ఈరోజు ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుసుకుంటూ ఏదైతే నిన్న జరిగిన సావంతిక ప్రదర్శన్స్లో నిన్న గౌ జరిగిన ప్రదర్శనలో మన ధర్మపురి సాధిత్యంలో ధర్మపది అరవీందనాథ్ బ్రాహ్మాండమైన ప్రయాణిపడడం జరిగింది మరి దాని కృతజ్ఞతను చెప్పడానికి ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది సమావేశం చేసిన బుద్ధా శ్రీనివాస్ గారికి ఎన్ బెట్ అలాగే భారతీయ జనతా పార్టీ దళిత సిద్ధు కార్యకర్తలకు సమావేశాన్ని ఇచ్చేసిన పత్రికీ పేరు తెలియజేస్తూ మరి ఇంత భారీ కట్టబెట్టిన మౌట్ల నియోజకవర్గ ప్రజలకు ప్రత్యేకంగా అవుట్ల పట్టణ ప్రజలందరికీ పేరు పెట్టిన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం కూడా మీ సహకారం విధంగానే ఉంది ప్రగతిపథంలో బీజేపీ పార్టీని మీ సొంత పార్టీ ఎన్టీ పార్టీల ఆదరించి ముందుకు సాగే విధంగా ఆశీర్వదించిన కూర్చు మరొకసారి పెద్ద ఎత్తున బీజేపీ పార్టీకి ఓటేసిన మహిళా మనలకు అలాగే యువతకు అందరికీ పేరు పెరిగిన తెలియస్తూ రాబోయే రోజుల్లో కూడా మీరు ఇలాగే మాకు సహకరించి పార్టీని ఇంకా బలపడే విధంగా మాకు సహకరించాల్సిందిగా కోరుతూ మరొకసారి ధర్మపోయి అరవింద్ గంగ తరఫున మీ అందరికీ పేరు పెట్టిన ఇంతకీ కూడా తెలియజేస్తున్నాం జయశ్రీరామ్ జయశ్రీరామ్ ముందుగా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులైన గురుతాపట్న వాస్తవకు అలాగే పోయినసారి అరవై రెండు వేల ఓట్లు అందించామని గుర్తు ఏడు రోజుల ఇప్పుడు ముప్పై రెండు వేలు పైజులు ఇంకా తొంభై మూడు వేల ఓట్లు మన కోట నియోజకవర్గం నుంచి భారతీయ జనతా పార్టీ సాధించడం జరిగింది దీనికి ప్రయత్నించిన భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులు అధ్యక్షులు కార్యకర్తలు శక్తి కేంద్ర ఇన్ఛార్జులు అందరికీ పేరు పేరున మరొకసారి పాదభివందనం చేసుకుంటున్నాను అలాగే విజయానికి కారణమైన నియోజకవర్గ ప్రజలందరికీ కోరుట పట్టణ వాసులందరికీ అన్నలకు అక్కలకు తల్లులకు చిన్నలకు అందరికీ పెరుగుతున్నా వందనాలు తెలియజేస్తున్నాను రోజు రోజుకు మన పార్టీ పోయినా సరే అరవై రెండు వేలైతే మనకి ఇప్పుడు తొంభై మూడు వేలు ఎక్స్ అంటే ముప్పై రెండు వేలు ఎలక్షన్ అలా మనకు పెరిగింది కాబట్టి ఇంకా ముందు ఎంతనే ఉంది ఇదే ధోరణి కొనసాగుతుంది పార్టీ బలోపేతానికి కారణమేందో మనకిప్పుడు తెలుస్తుంది మోడీ గారి అభివృద్ధి పనులను చూసి ఇప్పుడు మనకి ఎంత పెరిగిందో ఈ ఓడింగ్ని బట్టి చూస్తే మనకు ఏర్పడుతుంది అలాగే ఇదే ధోరణి కొనసాగాలనే వచ్చే పంత ఎలక్షన్లో కానీ సర్పంచ్ ఇష్ట గానీ ఇదే ఇదే రకంగా పనిచేయాలని చెప్పి నా కార్యకర్తలు అందరినీ కోరుకుంటూ మరొకసారి వాళ్ళకి కృతజ్ఞత తెలియజేసుకుంటూ జయశ్రీరా జయశ్రీరా కదమూ రెడ్డి గారు జయశ్రీరామ్ ఈరోజు నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలో గో నియోజకవర్గంలో గౌరవనీయులు పార్లమెంట్ సభ్యులుగా ఎన్నుకున్న అరవింద్ అత్యధిక మిర్టింగ్ ముప్పై ముప్పై వేల మిజార్టీ ఈ నియోజకవర్గాల్లో మన డిజార్టీ మొదటిగా ఉంది మొదటి మొదటిగా మన కుట్ల పట్న నియోజవర్గ ప్రజలందరూ కూడా పేరు పేరున తెలియజేస్తున్నాం ఎందుకంటే ఈరోజు ఈ నియోజవర్గంలో శ్రీరాముని ఆదరించినారు ప్రజలు దానిలో భాగంగానే ఈరోజు అటు మోడీకి అరవీ గన్నకు ఆశీర్వదించిన విషయాన్ని మేము గుర్తెరుగుతున్నాం అదేవిధంగా కూడా ఈ యొక్క నిజవర్గంలో ఉన్న మా నాయకులందరూ అందరూ కూడా మీ అందరూ కూడా అదేవిధంగా పనిచేస్తారు మా నాయకులతో కూడా అదే అదేవిధంగానే పనిచేయించే విషయంలో మేము ముందున్నామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ మరి ఈరోజు మా యొక్క నిజవర్గంలో ప్రతి నియోజకవర్గాల్లో యొక్క ఇన్ఛార్జులు ఉండే అదేవిధంగా మా మండలం ఇన్ఛార్జీలు ఉండే వాళ్ళందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాం మండలాధ్యక్షులకు ఇన్ఛార్జులకు భూత అధ్యక్షులకు మరి మిగతా ఏదైతే పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్త కూడా పేరు పేరున అగ్రంగా తెలియజేసుకుంటున్నాం ప్రతి ఒక్క కార్యకర్త ఈరోజు కృషి చేసింది కాబట్టి పోయినసారి కన్నా ఈసారి మనం యాభై వేల పైసలకు మైనార్టీ ఎక్కువ పోయినసారి డెబ్బై వేల ఈసారి లక్ష ఇరవై ఎనిమిది వేల మైనార్టీని మనం తీసుకున్నాం దానిలో భాగంగానే ఈ రోజు కూడా కుర్ట్లపట్నంలో ముప్పై మూడు వేల మెజార్టీ ఎక్కువ అంటే మనం ఏడు నియోజకవర్గాల కన్నా ఎక్కువ ఎక్కువ మనం పోటీ నుంచి ఇచ్చాం దానికి అరవిందన్న కూడా సంతోషంగా ఉన్నారు మరి ఈ రోజు మన అందరం కూడా గట్టిగా పనిచేసినాం కాబట్టి ఈరోజు ఆయనకు ఈ మెజార్టీ ఇచ్చినాం కాబట్టి ప్రజలందరూ కూడా తను సహకరించారు కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరును అభినందన తెలియజేసుకుంటూ మరి రోజు మా యొక్క టౌన్ అధ్యక్షుడు కానీ లక్ష్మీనగర జిల్లా అధికార ప్రజలు కానీ అదేవిధంగా పార్లమెంట్లో ఇన్ఛార్జు కానీ అదేవిధంగా మిగతా మిత్రులందరూ కూడా మా మా సెక్రటరీ గారు ఇక్కడ లోకల్గా కూడా చాలా మంది పనిచేస్తున్నారు ఇక్కడ కోట్లపట్నంలో కూడా నాలుగు వేల ని ఇస్తున్నారు మరి మీరు ఇదే మెజారిటీని కొనసాగించాలంటే మీరు అందరూ కూడా పార్టీలో ఉన్న నాయకులు కూడా ప్రజలకు అనుకూలంగా ఉంది ప్రజాసేవ చేస్తేనే ఈ మెజారిటీ మళ్ళీ తీసుకోగలుగుతాం కాబట్టి ప్రజలకు ఏ సౌకర్యాలు ఉన్నా మీరు తెలియజేయండి ప్రతికంగా మా కార్యకర్తలు మీకు అందుబాటులో ఉండి ఎంపీ గారితో ఏ పని అవసరమో వాళ్ళు ముందుకు చేయిస్తారు మీ అందరూ కూడా సహకరించినందుకు మీ అందరికీ పేరు పేరున అభినందన చేసుకుంటూ జై శ్రీరామ్ జై భారత్